మీ అన్న 400 మంది వేసుకొని నీ దగ్గరికి యుద్ధానికి వస్తున్నాడని. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రాత్రి 4 భాగాలు చేసి మందను ఒక వైపున, భార్య ఒక పక్కన, పిల్లలు ఒక పక్కన, వాళ్ళు ఒక పక్కన, వీళ్ళు ఒక పక్కన, 4 పక్కలు చేసేసి యబ్బోకని రేవు దాటిన తర్వాత మోకరించి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, నువ్వు నన్ను దీవిస్తేనే కానీ, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ, నువ్వు నన్ను ప్రేమిస్తేనే కానీ, నువ్వు నన్ను క్షమిస్తేనే కానీ, నువ్వు దీవిస్తేనే కానీ నిన్ను వదలని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తుంటే తెల్లవారులు కూడా ఆ నరుడితో వచ్చిన నరుడితో పెనుగులాడుతుంటే ఆ నరుడు నన్ను వదులు, తెల్లవారుతుంది, నన్ను వదిలే, నేను వెళ్తాను, నేను వెళ్తాను, నేను వెళ్తానంటే నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను వదలనే. ఒక్క తనుదంటేనంట తొడగుటి వసిలిపోయినా సరే, తొడగుటి వసిలినా నిన్ను వదలను. నీ పేరేంది? నా పేరు యాకోబు. నా పేరు, ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు.